హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది సైలెంట్ లవ్ పార్ట్ సిక్స్ అండి. వన్ టు ఫైవ్ పార్ట్స్ ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఈ ఈ కథని లాస్ట్ వరకు అయితే విని ఖచ్చితంగా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక సాయి అయితే పద్దు ఆర్డర్ పెట్టిన డ్రెస్ అయితే పేమెంట్ చేసేస్తాడు. ఇక డ్రెస్ చాలా బాగుంది, నీకు చాలా బాగుంది అనేసి అంటూ ఉంటాడు అనమాట. సరేరా గుడ్ నైట్, నాకు నిద్ర వస్తుంది, నువ్వు ఫ్రెష్ అయ్యి తిని పడుకో అని చెప్పేసి ఇక పద్దు ఇక వెళ్ళి పూజ ఉన్న రూమ్లోకి వెళ్ళి నిద్రపోతుంది. ఈ లోపు శంకరం అయితే భోజనం పూర్తి చేసుకొని వాకింగ్ చేస్తానని చెప్పి కారు బయటకు అయితే వెళ్తాడు. ఇక సాయి ఫ్రెష్ అయ్యి వచ్చి అమ్మ అన్నం పెట్టవే ఆకలిగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సరోజమ్మకి చాలా కోపంగా ఉంది కదా పూజని తీసుకొచ్చేసరికి. ఇక దాంతో నువ్వు ఏం మాట వింటున్నావురా, అసలు నా మాట ఏమన్నా వింటున్నావా, అసలు నాతో మాట్లాడొద్దు, ఆ పిల్ల ఎవరో ఏంటో, ఆ కులం గోత్రం ఏంటో తెలీదు, ప్రేమ అంటే ప్రేమ, మీ నాన్నకు గనక తెలిస్తే మామూలుగా ఉండదు, ఆ పిల్ల నా పిల్ల అని ఈ డైలాగ్స్ అక్కడ చెప్పు నీకు ఉండిద్ది అని చెప్పేసి తిడుతూ అయితే ఉంటుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగొద్దు అని చెప్పేసి ఇక అక్కడ ముందు నిన్నేమన్నాడు, నన్ను చంపేస్తాడు అని చెప్పి బాగా తిట్టి వెళ్ళిపోతుంది. ఇక ఏడుస్తున్నట్లుగా అయితే ఇక సాయి బాగా ఆకలిగా ఉన్నా ఇక ఆ అమ్మ అన్ని మాటలు తిట్టేసరికి ఎందుకు నన్ను అర్థం చేసుకోరు అని చెప్పేసి ఇక ఆ అమ్మాయి చాలా మంచిదని నాకు అనిపించింది, నా మనసుకి బాగా నచ్చింది, అందుకనే ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఛ అని చెప్పేసి నన్ను ఎవరు అర్థం చేసుకోరు అని చెప్పి మేడ మీదకి వెళ్ళి పడుకుంటాడు. ఇక ఈ గొడవ అంతా కూడా ఇక పూజకైతే వినిపించేసరికి ఇక నిద్ర అయితే రాదు. పాపం సాయి ఏమి తినకుండా పడుకున్నాడే అని చెప్పేసి ఇక సరోజమ్మ వెళ్ళిపోయి ఇక పడుకుంటుంది. ఇక సాయి కోసం ఇక పూజ అయితే వెళ్ళి కిచెన్లోకి ఇక ప్లేట్లో అన్నం అది పెట్టుకొని ఇక సాయి పైకి వెళ్తాడు కదా, దిండు ఇక మ్యాట్ అది తీసుకొని ఇక తను చూసిద్ది కదా, ఇక తిని కూడా పైకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక పైకి వెళ్ళిన సాయి అటు ఇటు తిరుగుతూ తప్పు చేశానా, అసలు అమ్మా నాన్న ఎంత బాధ పెట్టానా, అయినా సరే వాళ్ళందరికీ ఒక రోజుకి ఖచ్చితంగా అర్థం అవుతుంది పూజ చాలా మంచి అమ్మాయి అని, నేను మంచి నిర్ణయమే తీసుకున్నానని వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అప్పటి వరకు అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉండంగానే ఇక అక్కడికి పూజ అయితే వస్తుంది కదా. పూజను చూసి ఏ నువ్వు తెచ్చావా పూజ అని చెప్పేసి ఇక అనుకుంటూ మనసులో నువ్వుకెందుకు అనేసి అంటూ ఉంటాడు. నీకే బాగోలేదు కదా నువ్వెందుకు తీసుకొచ్చావు అని అంటే పర్లేదు తిను అన్నట్లుగా సైగ అయితే చేస్తుంది. నాకు ఆకలిగా లేదు వద్దు అనేసి అంటాడు అనమాట.
ఇక చేతితో కలిపి నేను ముద్దలు పెడతాను తినని చెప్పేసి కలిపి ఇక చేతిలో అయితే పెడుతుంది. ఇక వద్దు అనలేక తింటాడనమాట. ఇక వాటర్ తాగని బాటిల్ అయితే ఇస్తుంది. ఇక తాగిన తర్వాత సరే పడుకో నేను వెళ్తానని చెప్పేసి ఇక కిందకు వచ్చేస్తూ గుడ్ నైట్ చెప్తుంది. ఏం ఆలోచించొద్దు అన్నట్లుగా హాయిగా నిద్రపోమ్మని సైగ చేసి చెప్తుంది. ఇక కిందకు వచ్చి చూస్తే కిచెన్ అంతా గందరగోళంగా అయితే ఉంటుందన్నమాట. చాలా నీరసంగా ఉండడం వల్ల ఇక అబ్బా ఇప్పుడు ఇవేమీ చేయలేనులే అని చెప్పేసి అన్ని ఆడబెట్టేసి వెళ్ళి పడుకుంటుంది అనమాట. ఇక తెల్లవారుజామునకి నిద్ర లేవిస్తుంది ఫోర్కి. ఇక ఆ కిచెన్ అంతా గందరగోళంగా ఉన్నది మొత్తం క్లీన్ చేస్తుంది. ఇంటి పని అంతా చేసేసి నీట్గా సర్దేసేసి ఫ్రెష్ అయ్యి దీపం పెట్టి ఇక సాయి దగ్గరికి వెళ్ళి నిద్ర లేపుతుంది అనమాట. గుడికి వెళదాము తీసుకెళ్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సరే అనేసి అంటూ ఉంటాడు సాయి. ఇక ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పేసి ఇక తనైతే సాయి అయితే ఇక వాష్రూమ్కి అయితే వెళ్తారనమాట. తర్వాత ఇక రెడీ అయిన తర్వాత ఇక ఆటోలో ఇద్దరు కూడా దుర్గమ్మ గుడికి అయితే వెళ్తారు. ఇక దర్శనం చేసుకొని కిందకైతే వచ్చి ఒక చోట అయితే కూర్చుంటారు. ఇక పూజ మనసులో అయితే తన గతం గురించి నిజం మొత్తం ముందుగానే సాయికి చెప్పాలని నిర్ణయించుకుంటూ ఉంటుంది. అసలు ఏం చెప్పాలి, అసలు ఎలా చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు, అసలు ఇప్పుడు చెప్పొచ్చా లేదా అనేసి చాలా క్వశ్చన్స్ అయితే ఉండి ఇప్పుడు అసలు ఇవన్నీ చెప్పడానికి అసలు ఎందుకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఏముంది, కొన్నాళ్ళు ఇక్కడే ఉండి తర్వాత ఇక చనిపోవాలన్న ఆలోచన లేదు, అనవసరంగా ఎందుకు చనిపోవడం, ఏదో ఒక పని చూసుకొని బ్రతకొచ్చు అనేసరికి ఇక సాయి చెప్తాడు కదా, లోకంలో ఎవరికి కష్టాలు లేవు, అందరికీ కష్టాలు ఉంటాయి, దానికి చావు పరిష్కారం కాదని చెప్తాడు కదా సాయి ఫస్ట్లో. ఇక అవన్నీ డైలాగ్స్ గుర్తు చేసుకొని ఒకసారి నీ సెల్ ఇవ్వు అని చెప్పేసి తీసుకొని ఇక దాంట్లో అయితే టైప్ చేస్తుంది అనమాట. నాకంటూ ఎవరు లేరు ఈ లోకంలో, నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియడం లేదు, కొన్నాళ్ళు నేను ఇక్కడే ఉంటాను మీ ఇంట్లో అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక సాయి మరి అది నాకు కూడా కావాల్సింది అదే కదా, నువ్వు ఇక్కడ ఉండాలనే కదా నేను తీసుకొచ్చింది, ఓకే ఉండు అనేసి అంటూ ఉంటాడు. కొన్నాళ్ళు కాదు ఎప్పటికీ నువ్వు ఇక్కడే ఉంటావు, నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను, నువ్వు నాకు కావాలి అనేసి మనసులో ఇక ఆ దుర్గమ్మ సాక్షిగా నువ్వు నా పిల్ల అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఇక తర్వాత వెళదామా అని అంటాడు. ఓకే అంటుంది. ఇక ఇద్దరు కూడా లేచి ఇక వస్తారనమాట. ఇక్కడ ఇంట్లో వాళ్ళు లేచి చూస్తే ఇల్లంతా నీట్గా సర్దేసి ఎక్కడికక్కడ బాగుండి ఇక పూజ చేసి ఉండడం చూసి శంకరం ఎన్నాళ్ళైంది అసలు ఇల్లు ఇలా కలకల్లాడి, ఎప్పుడో పెళ్ళైన కొత్తలో చేసింది మీ అమ్మ సరోజ అని చెప్పేసి ఇక పద్దుని పిలిచి పద్దు పద్దు అని చెప్పేసి అంటే పద్దు నిద్రమోహంతో లేచి ఏంటి నాన్న అనేసి పిలుస్తూ ఉంటే ఎవరు ఇలా చేసింది అని చెప్తే అమ్మ ఏమైనా చేసింది ఏమైనా అన్నానంటే నీ మొహం మేము ఇంకా లేవలేదు అని చెప్పేసి అంటే ఇక పద్దు ఈ పూజ ఏమైనా చేసిందా అని చెప్పేసి ఇల్లంతా పూజ కోసం వెతుకుతూ ఉంటే ఇక అప్పుడే సరోజమ్మ అయితే నిద్ర లేచిద్ది అనమాట. నిద్ర లేచి వచ్చి ఇక ఎవరు చేయమన్నారు ఇదంతా అది ఇది అనేసి ఇక తిడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక చేసింది అసలు అనవసరంగా తీసుకొచ్చాడు, తీసుకొచ్చింది ఒక మూలన కూర్చోక ఇంటి కోళ్ళాడుకుంటుందా ఏంటి, వచ్చి తగుదనమ్మా అని చెప్పి పనులన్నీ చేసి ఇలా చేస్తుంది, నలుగురు వింటే ఏమనుకుంటారు, చూస్తే ఏమనుకుంటారు అని చెప్పేసి ఇక తిట్టడం చేసిద్ది అనమాట. ఇక అదంతా ఇల్లంతా నీట్గా ఉందని బాగానే ఉన్నా కానీ ఇక తిడతా ఉండిద్ది. ఇంతలో సాయి పూజ అయితే వచ్చేస్తారు. ఇక రాగానే మళ్ళీ స్టార్ట్ చేస్తుంది, ఎవరు చేయమన్నారు ఏంది, ఇంకోసారి ఇట్లా చేయొద్దు, ఎక్కడికి వాడితో తిరుగుతున్నావు, నలుగురు చూస్తే ఏమనుకోవాలి ఏంటి, మా పరువు బయట పెడతావా అది ఇది అని తిడతా ఉంటే, అమ్మ ప్లీజ్ తిట్టబాకమ్మా తిట్టకు అని, తనకేదో ఖాళీగా ఉంటే ఇష్టం ఉండదు అందుకనే చేసింది అనేసి అంటే శంకరం కూడా వదిలేవే ప్లీజ్, ఎందుకు అలా తిడతావు ఊరుకో, అమ్మ ఏదో చేసింది కదా అని చెప్పేసి ఇక అందరూ సర్ది చెప్పడంతో ఇక సరోజమ్మ కూడా మామూలుగా ఉండిపోతుంది. ఇక అదే పనిగా ఇక వదిలేసింది కదా. ఇక ఆ రోజు నుంచి ఇక పూజ ఒక పని మనిషి అయిపోయిద్ది ఆ ఇంట్లో అనమాట. ఇక రోజులు అనేవి చాలా వేగంగా గడుస్తున్నా కానీ ఇక ఇరుగు పొరుగు వారు ఫస్ట్లో అయితే ఎవరి అమ్మాయి కోడల అన్ని పనులు చేస్తుంది అని గుసగుసలుగా గొణుగు సాగుతూ ఉన్నారు. ఆ తర్వాత మా పద్దు వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పిద్ది మొదట్లో సరోజమ్మ అందరికీ. ఇక తర్వాత తర్వాత అలవాటు అయిపోయిద్ది. ఇక పూజ మనసులో కూడా ఇక సాయి మీద రాను రాను ఒక లవ్ లాంటి ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంటుంది. కానీ తప్పేమో మన గతం వేరు కదా అని చెప్పేసి ఇక తను ఫీల్ అయిపోతూ ఉంటుంది. నేను అలా అనుకోకూడదు, ఆశకు కూడా హద్దు ఉండాలి, నేను రాంగ్గా ఫీల్ అవుతున్నాను, చీ తప్పు అనేసి ఇక మళ్ళీ ఎప్పటికప్పుడు తన మనసుకి సర్ది చెప్పుకుంటూ ఉంటుంది. ఆ రోజు నన్ను కాపాడకపోతే అసలు నేను ఈరోజు బ్రతికి ఉండేదాన్నే కాదు, అసలు నేను ఇక్కడ ఉన్నంతకాలం వీళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటాను అంతే తప్పితే నా మనసులో వేరే ఆలోచనలు రాకూడదు దేవుడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అదేవిధంగా సరోజ కూడా రోజు కూడా చెబుతూ ఉంటుంది అనమాట, సాయికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, కట్నం ఎక్కువ ఇస్తారంట, అమ్మాయి అందంగా ఉంటుందంట, పద్దుకు పెళ్లి చేసిన తర్వాత ఇక సాయికి కూడా చేస్తాము అని చెప్పేసి పదే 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 పూజకు చెప్తూ ఉండిద్ది రోజు. అసలు మొదట్లో అలా చెబుతుంటే ఎందుకు చెప్తున్నారా అర్థం కాక మామూలుగా ఉండేది. ఇక తర్వాత తర్వాత ఇక పూజకి అర్థమయ్యి సరే అన్నట్టు చిరునవ్వి నవ్వి సరే అన్నట్లు తలూపిద్ది. ఎందుకు చెప్తున్నారు ఇక రాను రాను ఇక పూజ అర్థం చేసుకుంటుంది. నిజానికి సాయి లాంటి తెలివైన వాడు, అందగాడు, మంచిగా ఉంటాడు, అలాంటి తనకి మంచి జరగాలి, మంచి భార్య రావాలి అనుకుంటూ కూడా ఇక పూజ అయితే అంటుందన్నమాట మనసులో. ఇక పద్దు పూజని కాఫీ తీసుకురా అనేసి పిలుస్తూ ఉంటుంది. సరోజమ్మ ఇక చెప్పుడు మాటలాగా ఇది వచ్చాకే ఇలా అయిపోయింది, మన కుటుంబం పరువు పోయింది, అందరు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు, దీన్ని ఎట్లాగైనా పంపించేయాలి అది ఇది అనేసి ఇక అనేస్తే ఇక పద్దు మొదట్లో సాయికి చెప్తుంది కదా, అమ్మ ఏమన్నా అంటే నేను ఏమి అన్నవాళ్ళ అన్నయ్య అందా. తర్వాత తర్వాత ఇక కావాలని చెప్పే పద్దునే ఇక సాయి ఉన్నప్పుడేమో ఒకలాగా, సాయి లేనప్పుడేమో ఏ పూజ పూజ అని చెప్పి సాయి ఉన్నప్పుడు పిలుస్తూ ఉంటుంది. ఇక సాయి లేకపోతే ఏ మోగ మొద్దు ఎన్నిసార్లు పిలవాలి, వినపడదా, చెవుడు కూడానా, మోగదాన్ని కాకుండా చెవుడు కూడా ఉందా అని చెప్పేసి లేటుగా వెళ్తే చెంప మీద కొట్టడం, ఇక ఇలాంటి మాటలు ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉంటాయి ఇక రోజు రోజుకి. ఇక సరోజమ్మ సరోజమ్మ చెప్పడానికి ఇంకేముంది, కొడుకు ముందు ఒకలాగా, కొడుకు లేకపోతే ఒకలాగా, ఇంటి చాకరీ మొత్తం పూజ మీద పడేసి వీళ్ళిద్దరూ కూడా కొడుకు వచ్చే టయానికేమో కొంచెం యాక్షన్ చేస్తూ ఉంటారు, లేకపోతేనేమో మొత్తం పూజ మీద పడేస్తారు.